వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను మీ కష్టాలను నేను చూశాను, మీ బాధలు నేను విన్నాను. మీ అందరికీ నేను ఇవాళ చెప్తా ఉన్నాను, నేను ఉన్నాను అని మీ వాళ్ళ మీ అందరికీ కూడా నేను ఇవాళ చెప్తా ఉన్నాను.
కట్టా కట్టా నుంచి గట్టు దూకే నీళ్లు అన్నొచ్చాడంటూ సంబరంగా, చెట్టు చేమ కూడా డప్పు కొట్టి చెప్పే అన్నిచ్చాడంటూ ఖచ్చితంగా.
పల్లె పల్లెలో నా ఇల్లు ఇల్లు చేరే సంక్షేమమే సక్రమంగా. తాత అవ్వ నుంచి అక్క చెల్లి తమ్మి చెప్పేది ఒక్కటేగా.
అన్నొచ్చాడు జగనన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు. అన్నొచ్చాడు జగనన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు.
నా రాష్ట్రంలో మన పిల్లలకు నేనిచ్చే ఆస్తి ఏదైనా ఉంటుంది అని అంటే అది చదువే అని చెప్పి చెప్తా ఉన్నాను.
దేశానికి ఆదర్శంగా అమ్మ ఒడి, జగనన్న గుండెల్లో పేదోడి గూడి.
నాడు నేడుతో పనులు జరుగుతా ఉన్నాయి, స్కూళ్ళు మారుతా ఉన్నాయి.
నాడు నేడంటూ మురిసే ప్రతి బడి, ప్రతి ఇంటికి సేవకుడాయే రుణపడి.
అవ్వ తాత నుంచి యువతి యువకుల దాకా సంక్షేమం చేశాడంటూ ఆంధ్రప్రదేశ్ అంతా గొంతెత్తి చెప్పేదొకటే.
అన్నొచ్చాడు జగనన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు. అన్నొచ్చాడు జగనన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు.
నాన్నగారు పేదవాడి కోసం ఒక అడుగు ముందుకు వేశాడు. నాన్నగారి కొడుకుగా జగన్ పేదవాడి కోసం రెండు అడుగులు ముందుకు వేస్తాడని చెప్పి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాను.
రాజన్న పాలనను మరిపించాడు, సరికొత్త సంక్షేమాన్ని చూపించాడు. నవరత్నాలంటూ ఇచ్చి మెప్పించాడు, తల వంచిన ఆంధ్రుల కీర్తిని నిలబెట్టాడు.
వ్యవసాయం, ఉద్యోగాలు, విద్యా వైద్య రంగాల్లో అభివృద్ధిని చూపాడంటూ కార్మికులు కర్షకులంతా ఎలుగెత్తి చాటేదొకటే.
అన్నొచ్చాడు జగనన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు.
ఏ విధంగా సాగుతుంది?
ప్రచారము నేను దాదాపుగా మూడు నెలలు మూడు నెలలు త్రీ మంత్స్ పైన బాగా నాకు జగనన్న జనవరి పదో తారీఖు నాకు అనౌన్స్ చేసిన, కన్ఫర్మ్ చేసినాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రజల్లో తిరుగుతూనే ఉంటాను. ఏ గ్రామానికి పోయినా కానీ, ఏ పల్లికి పోయినా, ఏ పట్టణానికి పోయినా కానీ, ఎక్కడ పోయినా అక్క చెల్లెమ్మలు అదే మగ లేడీ అక్క చెల్లెమ్మలు ఎక్కువ ఘనస్వాగతం. నాకు హారతలు బట్టి పూలు ఇంకా చూస్తున్నారు మీరు, ఇంకా ట్రాక్టర్లు ఇంకా ట్రాక్టర్లో పూలు ఉన్నాయి, పూలతో పూలతో నన్ను ఆహ్వానిస్తున్నారు, హారతలు ఇచ్చి ఎంతో ఘనంగా చేస్తున్నారు. కాబట్టి ఈరోజు ఎందుకంటే జగనన్న మీద ఎంతో నమ్మకము నమ్మకం వచ్చింది కాబట్టి ఈరోజు జగన్ అయితే ఏదన్నా కానీ చెప్పిన మాట చేస్తాడు. అదే విధంగా ఐదు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల నుంచి పంతొమ్మిది నుంచి జగనన్న ఎంత కష్టకాలంలో ఉన్నా, కరోనా కాలంలో కష్టకాలంలో కానీ జగనన్న ఇచ్చిన మాట ప్రకారం సంక్షేమ పథకాలు అక్కా చెల్లెమ్మల అకౌంట్లో వేస్తున్నారు. కాబట్టి ఈరోజు అది అది అశేషంగా అమితమైన నా జగనన్న మీద ఎంతో అభిమానము. ఎక్కడ పోయినా నేను ఈ ఊరికి ఫస్ట్ టైం వచ్చిన చెల్లి చెల్లెమ్మలకి ఎంత నేను కొత్తవాడు కొత్తవాడు అయినా కానీ ఊరు ఊరంతా ఒక్కటై మొత్తం రోడ్డు మీదకి వచ్చి నేను వచ్చేందుకు కాచుకొని ఘనస్వాగతం పలికి పూలు పూలతో జల్లి నన్ను ఇంత ఘనస్వాగతం పలుకుతున్నంటే అది ఎక్కడది మన జగనన్న సంక్షేమ పథకాలే ఈరోజు ఇంత నాకెంత విలువనొస్తున్నాయి. ఎందుకంటే జగనన్న చెప్పేవాడు, నా కార్యకర్త ఊర్లే పోయి కాలర్ ఎగరేసుకొని ఓటు అడిగే విధంగా నేను తెచ్చినానని జగనన్న చెప్తున్నాడు. కాబట్టి ఈరోజు చెప్తున్నాడు. ఆ మాటకి నిదర్శనమే ఈరోజు మన అక్క చెల్లెలు ఇంతమంది ఇంత ఎండలో యాభై డిగ్రీలు యాభై డిగ్రీలు సెల్సియస్ ఉంది ఎండ, అంత ఎండను లెక్క చేయకుండా రోడ్డు మీదకి వచ్చి మనకి స్వాగతం పలుకుతున్నా అది మనది ఏమని అది ఖచ్చితంగా జగనన్న సంక్షేమ పథకాలు ఈరోజు. ఎందుకంటే ఆయన ఈరోజు మళ్ళా మేనిఫెస్టో అదే దాన్నే ఎక్కువ పెంచుతూ అదే దాని అమౌంట్ పెంచుతూ చేయూతైతే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై ఇచ్చేవాడు. ఈసారి దాన్ని డబల్ సంవత్సరానికి డెబ్బై ఐదు వేలు ఇస్తే ఈరోజు దాన్ని లక్ష యాభై వేలు అంటే సంవత్సరం దాదాపుగా ముప్పై ఏడు వేల చిల్లర వస్తుంది అక్క చెల్లెమ్మలకి. నా జగనన్న దాదాపుగా అది ఖచ్చితంగా ఆ సంక్షేమ పథకాలు సక్సెస్ అయినాడు అయినాయి కాబట్టి ఈరోజు జగనన్న అదే సంక్షేమ పథకాలు ఈరోజు మళ్ళా రిపీట్గా అవట్లనే రెట్టింపు చేస్తూ ఈరోజు జగనన్న ఇచ్చిన ఇచ్చినాడు. అదేవిధంగా మన చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో ఎవరు దాన్ని ఎవరు యాక్సెప్ట్ చేయట్లేదు. ఆయన ఇడిచినా కానీ దాన్ని కూడా ఎవరు చూసేవాళ్ళు కానీ, ఎందుకంటే ఆయన అబద్ధాలు కోరు కాబట్టి. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చూసినాం మనం, ఆరు వందల హామీలు ఇచ్చి ఆ హామీల్ని ఆయన ప్రభుత్వం అధికారంలో ఎక్కువ వచ్చిందని చెత్త బుట్టలో వేసి దాన్ని అది అసలు మేనిఫెస్టో లేకుండా కానీ దాన్ని మాయం చేసిన విధంగా చంద్రబాబు నాయుడు చేసినాడు. కాబట్టి ఏదన్నా జగనన్న చేసి చెప్తే చేస్తాడు అనే విధంగా ప్రజల్లో నమ్మకం ఏర్పడింది. ఈరోజు ఆయన ఏదన్నా చెప్పేదే చేసేదే చెప్తాడనే విధంగా ప్రజల్లో నమ్మకం మన రాష్ట్రంలో ఏర్పడింది. కాబట్టి ఈరోజు జగనన్నని అందరూ నమ్ముతున్నారు. కాబట్టి ఈరోజు అదేవిధంగా మనం చూసినాం, సిద్ధం సభలకి లక్షలాది మంది, నేను నాకు తెలిసి మన ఆంధ్రాలోనే కాదు నేషనల్ ఛానల్లో, నేషనల్ ఛానల్ కంటిన్యూషన్ మన అనంతపురం సభ అయితే నేషనల్ ఛానల్లో కంటిన్యూషన్ సభ అయిపోయేంత వరకు నేషనల్ ఛానల్లో దాదాపు దాదాపు ఎందుకంటే మన ప్రాంతీయ పార్టీలు నేషనల్ ఛానల్ చూపివు, ఆ జనమును చూసి నేషనల్ పార్టీలే ఈరోజు జగనన్న వైపు చూస్తున్నారు. ఎందుకంటే ఆయన ప్రతిదీ నైంటీ నైన్ పర్సెంట్ చేసినారు కాబట్టి ఈరోజు ఆయనకి ఇంత ఘన స్వాగతం పలుకుతున్నారు అక్కచలంలో రోడ్లకి.
అన్నా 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 ఇప్పుడు మీరు వరకు ప్రచారంలో చాలా విలేజ్లు తిరిగినారు ఇప్పుడు దాకా.
అంటే సంక్షేమ పథకాలు మిమ్మల్ని గెలిపిస్తాయంటారా?
ఇప్పుడు చాలా సమస్యలు మీకు తెలిసింటాయి.